ఈరోజు అమరావతి విజయవాడ మహానగరంలో నాలుగవ చిత్రకళా సంత నిర్వహిస్తూ ఉన్నారు. చాలా అభినందనీయం. ఈ కార్యక్రమానికి చాలా ప్రాంతాల నుంచి, అటు తమిళనాడు, పక్క రాష్ట్రాల నుంచి కూడా వాళ్ళు ఇక్కడికి వచ్చి వాళ్ళ పెయింటింగ్స్ అన్ని కూడా ప్రదర్శిస్తూ ఉన్నారు. మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఇవాళ మారుతున్నటువంటి కాలంతో పాటు పెయింటింగ్ మీద చాలా ఇదివరకు ఉన్నంత శ్రద్ధ లేదు. అయినప్పటికీ కూడా ఇవాళ చాలామంది ప్రేమికులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఒకే వేదిక మీద తీసుకొచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు నిర్వాహకులకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
అన్ని రకాల పెయింటింగ్స్ కానీ కళలు కానీ ఇక్కడ ప్రదర్శిస్తూ ఉన్నారు. చాలా అవసరం. ఎందుకంటే గతంలో కూడా స్కూల్స్ నుంచి స్కూల్ టైం నుంచే ఆర్ట్ అనేది ఒక స్పెషల్ క్లాస్ ఉండేది, డ్రాయింగ్ క్లాస్ ఉండేవి. కానీ తర్వాత ఈ కార్పొరేట్ స్కూల్స్ వచ్చిన తర్వాత అవన్నీ కూడా తగ్గిపోయినాయి. అయితే ఇప్పుడు టెక్నాలజీని కూడా అందిపుచ్చుకుంటూ కొన్ని మరి పురాతనమైనటువంటి పెయింటింగ్స్ అన్నిటి కూడా చాలా విలువలు వస్తూ ఉన్నాయి. దానికి మరి ఈ వేదికగా ఇక్కడ అందరినీ కూడా ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు మనస్ఫూర్తిగా మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ, ప్రభుత్వ పరంగా కూడా ఇలాంటి కళలను ప్రోత్సహించడానికి అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది.
అమరావతిలో మాకు రాజధాని నిర్మిస్తే.
డెఫినెట్గా దీనికి ప్రాధాన్యత ఇచ్చి ప్రభుత్వ పరంగా.
నమస్తే అండి. నేను ప్రపంచ తెలుగు చిత్రకారుల సమైక్య జనరల్ సెక్రటరీ. ఈరోజు బందర్ రోడ్డుకి ఆనుకుని ఉన్నటువంటి దూరదర్శిని రోడ్డు మరియు టీటీడీ కళ్యాణ మండపం రోడ్లో ప్రపంచ తెలుగు చిత్రకారుల సమైక్య నిర్వహిస్తున్నటువంటి నాలుగవ చిత్రకళా సంతని మీరు వీక్షిస్తూ ఉన్నారు. అనేకమైనటువంటి ప్రయత్నాలు మా సంస్థ ద్వారా మేము చేస్తూ ఉన్నాము. ప్రతి కళాకారుడు క్షేమంగాను, సంతోషంగాను, లాభదాయకంగాను బ్రతకాలంటే ఏం చేయాలో దానికి తగినటువంటి ప్రతి కృషిని మేము చేస్తూ ఉన్నాము. దానిలో భాగంగా చిత్రకళా సంత అనేటటువంటి ఒక కాన్సెప్ట్ని మేము ఈ సంవత్సరం నాలుగవద నాలుగవదిగా నిర్వహిస్తూ ఉన్నాము. మూడు చిత్రకళా సంతల్ని లయోలా కాలేజీ క్యాంపస్లో ఉన్నటువంటి కళాదర్శిని కల్చరల్ విభాగంలో ఉన్నటువంటి ఆ గ్రౌండ్లో మేము నిర్వహించాము. ఇప్పుడు ప్రజలందరకు మరింత దగ్గరకు, తర్వాత కళాకారులకు మరింత శ్రేయస్కరమైనటువంటి విధంగా ఉండాలని మన కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ప్రోత్సాహంతో మేము ఈ టీటీడీ కళ్యాణ మండపం రోడ్డు మీదకు ఈ చిత్రకళా సంతను నిర్వహించడానికి పూనుకొని ఎంతో విజయవంతంగాను ఎంతో ప్రయోజనకరంగాను ఉండేలాగన ఈ చిత్రకళా సంతను నిర్వహిస్తూ ఉన్నాము. చాలా సంతోషంగా ఉంది. చాలామంది ప్రజలు చాలా సానుకూలంగాను చాలా ప్రోత్సాహకరంగాను స్పందించి కళాకారుల్ని ఎంకరేజ్ చేస్తున్నారు. మరింత ప్రోత్సాహం ప్రజల నుండే కాదు, ఆర్ట్ లవర్స్ నుంచి మరియు సిటీలో ఉన్నటువంటి ప్రతి ఇంటీరియర్ కళా పోషకుల నుంచి మాకు అందిస్తే ఇటువంటి చిత్రకళ లాంటి అనేకమైనటువంటి మెగా కార్యక్రమాల ద్వారా అటు ప్రజలకు ఇటు కళాకారులకు ప్రయోజనం జరుగులాగన, అంటే ప్రజలు తరలి వచ్చి కళాకారులు వేసినటువంటి బొమ్మలు కానీ, శిల్పాలు కానీ, ఆర్ట్ వర్క్స్ను కానీ కొంటే తప్ప కళాకారుడికి ఆర్థికంగా కానీ లేక లాభదాయకంగా ఉండేటటువంటి ఏ ప్రయోజనము జరగదు. కాబట్టి ప్రజలందరూ ప్రత్యేక విధంగా ఇటువంటి కళా సంస్థలను మరియు కళా కార్యక్రమాలను ప్రోత్సహించాలని మేమందరం ఆశిస్తున్నాము. ఈ సంవత్సరము మేము తీసుకున్నటువంటి కాన్సెప్ట్ ఏంటి అంటే, ప్రతి ఇంటింటికి ఒక పెయింటింగ్ని అందించాలని, ప్రతి సామాన్యుడు పెయింటింగ్స్ను కొనుక్కోవడానికి ముందుకు రావాలనే కాన్సెప్ట్తో ఈ సంవత్సరం ఈ చిత్రకళా సంతను నిర్వహిస్తున్నాము. దేశ నలుమూలల నుండి రెండు వందల మంది కళాకారులు ఈ చిత్రసంతకు వచ్చి ఉన్నారు. గతంలోనూ ఇందులో అధిక భాగంలో ఉన్నటువంటి కళాకారులు పార్టిసిపేట్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేశారు. మరియు అనేక మంది వారి పెయింటింగ్లను కూడా అమ్ముకున్న విషయం అందరికీ తెలిసినదే. ఇప్పుడు ప్రత్యేక విధంగా మేము ప్రభుత్వాన్ని కూడా కోరేది ఏమిటి అని అంటే, పెద్ద పెద్ద ప్రాజెక్టులకో లేక పెద్ద పెద్ద పండగలకో కోట్లు కోట్లు ఖర్చు పెట్టడమే కాదు, ప్రతి కళాకారుడికి కూడా కనీసం పైసా లాభం ఉండేటటువంటి కార్యక్రమాలను అనేకమైన విధాలుగా మీరు ఏర్పాటు చేయాలని కోరుతూ ఉన్నాము. ఆర్ట్ క్యాంపుల ద్వారా కానీ, ఇటువంటి చిత్రకళ ఎంకరేజ్మెంట్ల వల్ల కానీ కళాకారుడు లబ్ధి పొందేలాగా కొన్ని పథకాలు కూడా తీసుకుని రావాలని మేము కోరుతూ ఉన్నాము. ప్రతిరోజు పనికి వెళ్ళి, ప్రతిరోజు ఆటో తోలి, ప్రతిరోజు సంపాదించుకుంటున్నటువంటి అనేక మంది ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి అన్ని గ్రూపులకు ఉచితంగా డబ్బులు ఇస్తున్నటువంటి ప్రభుత్వం, మేము ఎంతో ప్రయాసకు మా అంతటా మేము స్వయం ఉపాధిని కల్పించుకుని ప్రభుత్వం మీద భారం కూడా తగ్గిస్తూ దేశవ్యాప్తంగా లేదా రాష్ట్ర వ్యాప్తంగా వేల మంది, లక్షల మంది కళాకారులు ఈ కళ మీదే బ్రతుకుతున్నారు. దానివల్ల ప్రభుత్వ ప్రభుత్వానికి ఉద్యోగాలు ఇచ్చేటటువంటి భారం కూడా తగ్గే ఉంటుంది. అయినప్పటికీ అందరికీ ఇచ్చే ఉచిత పథకాలు కూడా ఇచ్చేటటువంటి విధానం కూడా ప్రభుత్వం ఆలోచించకుండా ఆ కళాకారులు ఎంత నాశనమైపోతున్నా కళాకారులకు ఎటువంటి ప్రోత్సాహము లేకుండా ఏదో షో పెట్టారు, వచ్చామా చూసామా వెళ్ళామా అనే విధంగా ఉందే తప్ప ప్రభుత్వం కూడా ఇటువంటి ఈ పథకాలను ఆలోచించాలని ఈ సందర్భంలో మా సొసైటీ తరఫున మేము కోరుతూ ఉన్నాము. ఎందువలనంటే ఇది స్వచ్ఛంద సంస్థ. ఆర్టిస్టుల యొక్క ప్రయోజనాల కొరకు అనేకమైన శ్రమలకు అనేకమైన ఇబ్బందులకు కూడా భరించి ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నప్పుడు ఎంతో కొంత శ్రమ పడుతూ ఉన్నాము కాబట్టి మాకు ఒకంత బాధ ఉంటుంది. అందువల్లే ప్రభుత్వ సహాయం పూర్తిగా ఎటువంటి సంస్థలకు ఉండాలని, కళా సంస్థలు అన్నిటిని కూడా ప్రభుత్వమే దగ్గరుండి పోషించేలాగా కొన్ని పథకాలు తీసుకురావాలని ఈ సందర్భంలో మేమందరము కోరుతూ ఉన్నాము. Thank you, thank you all. అందరూ చిత్రకళా సంతకు వచ్చి మీ వంతు మీకు ఏమి నచ్చితే అవి. ఈరోజు ఒక ప్రత్యేకమైన విశేషం ఉంటుంది. ఏంటంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కళాకారులు అందరూ కూడా ప్రొఫెషనల్ ఆర్టిస్టులే. వారు గ్యాలరీస్లో అమ్మేటటువంటి బొమ్మలు వేలలోనూ లక్షల్లోనూ ఉంటున్నాయి. అది ప్రజలకు తెలిసిన విషయమే. కానీ ఈ ఒక్కరోజు పండగలో ప్రతి సంవత్సరం కళాకారులు ఎక్కడ లేనటువంటి వెసులుబాటు సామాన్యమైన ప్రజలకు కల్పిస్తూ ఉంటారు. ఎందుకంటే ఎలాగో డబ్బున్న వాళ్ళు ఇక్కడ కాకపోతే ఇంకో చోట హైదరాబాదో, బెంగళూరు, ఢిల్లీయో, అమెరికాలోనే కొనుక్కుంటారు. కానీ సామాన్యమైన ప్రజలు రోడ్డు మీద క్యాలెండర్లు తప్ప పెద్ద పెద్ద పెయింటింగ్లు కొనుక్కునే ఆ స్థాయి ఉండదు. కానీ ఇటువంటి ఒక్కరోజు కార్యక్రమం ద్వారా కళాకారులందరూ కూడా దేశవ్యాప్తంగా వెసులుబాటు కల్పిస్తూ చేస్తున్నటువంటి ఈ ప్రయోగాన్ని మీరందరూ ఆశీర్వదించాలని ప్రజలందరినీ కోరుతూ ఉన్నాము. Thank you.